ఈరోజు రెండు వేల తొమ్మిది రెండు వేల పది సంవత్సరపు టెన్త్ క్లాస్ బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనకు విచ్చేసిన నాతోటి కలిసి పనిచేసిన మరియు తర్వాత మేము ఇక్కడ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత పనిచేసిన ఉపాధ్యాయ సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నమస్కారములు. అలాగనే అప్పుడు బాలబాలికలు, ఇప్పుడు మాకు ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఈ స్కూల్లో నేను రెండు వేల రెండు జనవరి ఒకటి నుంచి రెండు వేల తొమ్మిది ఆగస్టు తొమ్మిదో తారీఖు వరకు ఇక్కడ పనిచేసి ఉన్నాను. అప్పుడు మీరు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు తొమ్మిదో తరగతి చదువుతున్నారు.
సార్ వెనక్కి వెళ్ళారు.
మరి తొమ్మిదో తరగతి చదువుతున్నారు రెండు వేల తొమ్మిది ఆగస్టులో. పదికి వచ్చారా?
వాటర్ బాటిల్ తీసుకో.
ఆహా,
అక్కడికి వెళ్ళరా సార్, వెళ్ళరా ఒకసారి.
టెన్త్కి వచ్చి ఉన్నారా? ఓకే ఓకే, సరే. అయితే నేను నా సర్వీసులో ఇప్పుడు ఇది నాలుగో పాఠశాలలో పనిచేస్తున్నాను, నకిరేకల్లు. నాలుగు పాఠశాలలో కూడా స్ట్రెంత్ పరంగా ఎక్కువ ఉన్న స్కూలు ఇదే Nidamarru స్కూలు. మరి స్ట్రెంత్ ఎక్కువ ఉంటే కాస్త డిసిప్లిన్ తక్కువగా ఉంటుంది. కానీ అన్ని స్కూళ్ళ మీద కూడా అన్ని అవన్నీ కూడా తక్కువ స్ట్రెంత్ ఉన్నాయి. అన్ని స్కూళ్ళు మంచి స్కూళ్ళే, కానీ అన్ని స్కూళ్ళ మీద కూడా ఈ స్కూలు డిసిప్లిన్ పరంగా కానీ ఏదైనా చూసుకుంటే, ఏది విధంగా చూసుకున్నా కూడా చాలా మంచి స్కూలు. నాకు నా సర్వీసులో నచ్చిన స్కూలు ఇది. అందుకు మీ అందరికి కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మేము ఎన్ని తిట్టినా, ఎన్ని కొట్టినా, ఎంత దండించినా కూడా చక్కగా డిసిప్లిన్గా ఉండేవాళ్ళు. ఏ వచ్చిన దగ్గర నుంచి అసెంబ్లీ కండక్ట్ చేయాలన్నా, క్లాసులు ఖాళీగా ఉన్నప్పుడు మేము రౌండ్ చేసేటప్పుడు కానీ, గ్రౌండ్లో డ్రిల్ చేయించేటప్పుడు కానీ, మాస్ డ్రిల్ అప్పుడు చేయించేటప్పుడు కానీ ఒక విజిలేస్తే చాలు చాలా డిసిప్లిన్గా ఉండి అందరూ కూడా చక్కగా మాట వింటే మంచిగా ఉండేవాళ్ళు అనమాట.
ఒకసారి వెళ్ళరా, మాట్లాడరా లేదా బెటర్.
అందుకు అట్లానే రిజల్ట్ కూడా ఇక్కడ మంచిగా ఉంది. అటు చదువు పరంగా కానీ, మరి ఆటల పరంగా కానీ మంచి రిజల్ట్ ఉంది. మరి మీ బ్యాచ్ విద్యార్థి మండపూడి విజయ్ కుమారు, మీరు ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు జాతీయ స్థాయిలో వెళ్ళి గోల్డ్ మెడల్ కూడా సాధించడం జరిగింది. మరి మీ మీరు మీ బ్యాచ్ ఉన్నప్పుడు సెంట్రల్ జోన్ కూడా చేయడం జరిగింది. చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు. మీరందరూ కూడా మంచిగా ఆడి మంచి రిజల్ట్ చేసి మరి గ్రామస్తుల దగ్గర మరి వెళ్ళి సహాయ సహకారాలు తీసుకొని చక్కగా చేశారు. అందుకు చాలా సంతోషం మీ బ్యాచ్ వాళ్ళందరూ, అంటే ఈ స్కూల్ పరంగా కానీ మరి మీరు ఇప్పుడున్న స్థాయిలో మీరు ఏ వృత్తిలో చేసినా కూడా మంచిగా చేసుకొని బాగా అభివృద్ధిలోకి వచ్చి మరి మీ పిల్లల్ని మీ కుటుంబాన్ని అంతా కూడా మంచి స్థాయికి తీసుకుపోతారని ఆశిస్తూ, అలాగే మీరు ఏ పొజిషన్లో ఉన్నా కూడా మీరందరూ కూడా మీరు ఈ గ్రూపు వాట్సాప్ గ్రూపు ఇప్పుడు ఒకటి అందరూ మంచి చెడులు కష్ట సుఖాలు అన్నీ తెలుసుకోవడం కోసం ఇప్పుడు వాట్సాప్ గ్రూప్ ఒకటి బాగా ఉపయోగపడుతుంది. మీ అందరూ మీ బ్యాచ్కి అంది చేసుకునే ఉండుంటారు అనుకుంటున్నాను, అవునా? అట్లా చేసుకొని దానితోటి సహకారంతో మీకు ఏదైనా కానీ మీలో ఒకళ్ళకి ఎవరికన్నా కానీ ఇబ్బంది సబ్బందులు ఉన్న కష్ట సుఖాల్లో అందరూ కూడా పాలు పంచుకొని మేమున్నామని చెప్పేసి మీరు ఒకరికొకరు సహకరించుకొని మంచిగా ముందుకు పోతూ మీ భవిష్యత్తుని మంచిగా ఉంచుకుంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.